హాయ్, రష్యా నుంచి భారత్ క్రూడ్ ఆయిల్ని దిగుమతి చేసుకోవడం వల్ల ఇండియన్ ఎకానమీకి, భారత ఆర్థిక వ్యవస్థకు మంచిదా చెడ్డదా అనేది ఒకసారి చూద్దాం. సో మనకందరికీ తెలిసిందే, ఆల్మోస్ట్ ఇండియా దానికి కావాల్సినటువంటి పెట్రోలియం, న్యాచురల్ గ్యాస్ కన్జంప్షన్ ఒక రోజుకి ఎంత అవుతుందో దాంట్లో సెవెంటీ పర్సెంట్ పైగా కంపల్సరీ ఇంపోర్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి మనకుంది. ఎందుకంటే మన దేశంలో వినియోగానికి తగినంత పెట్రోలియం రిజర్వ్స్ లేవు. సో లేదు కాబట్టి బేసిక్గా అది ఎక్కడైతే ఉంటుందో ఆ కంట్రీస్ నుంచి దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. బేసిక్గా ఇది ఎక్కడ ఎక్కువ ఉంటుందంటే గల్ఫ్ కంట్రీస్ ఎక్కువ ఉంటుంది. Iran, Iraq, Libya, America, Venezuela, Russia ఇట్లాంటి కంట్రీస్లో petroleum and natural gas reserves చాలా ఎక్కువ ఉన్నాయి. సో బేసిక్గా ఇండియా దానికి కావాల్సినటువంటి పెట్రోలియం బై పెట్రోలియం ప్రోడక్ట్స్ అంతా కూడా గల్ఫ్ కంట్రీస్ నుంచి మెజారిటీగా దిగుమతి చేసుకుని ప్రాసెస్ చేసి భారతదేశ అవసరాలు వాడుకునేది. అదేవిధంగా యూరోపియన్ కంట్రీస్ కూడా పెద్దగా పెట్రోలియం రిజర్వ్స్ లేదు కాబట్టి వాళ్ళు రష్యా నుంచి పెట్రోలియం ఆ న్యాచురల్ గ్యాస్ రిజర్వ్స్ అక్కడ ఉన్నటువంటి ప్రోడక్ట్స్ మొత్తం తీసుకొని ఆ దేశాల అవసరాల కోసం వాడుకుంటూ ఉన్నారనమాట. సో ఇది జరిగేది. అయితే అమెరికా అగ్రరాజ్యంగా ఎప్పుడు ఉండాలని కోరుకుంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అమెరికా దాని అగ్రరాజ్యంగా ఉండడానికి గట్టిగా పోటీ ఇచ్చే దేశాలు ప్రపంచంలో మూడు ఉన్నాయి. అవి ఒకటి రష్యా, రెండు చైనా, మూడు ఇండియా. సో ఈ మూడు దేశాలు కూడా అమెరికా అగ్ర అగ్రరాజ్యం అనే హోదాను ఏదో ఒక రోజులో దించేస్తాయి అనేది అమెరికాకి ఎప్పుడూ ఒక కన్నేసి వీటిని ఎట్లయినా సరే సమయం వచ్చినప్పుడు ఈ దేశాలను తొక్కేవాళ్ళ అనే రేంజ్లో బిహేవ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇది ఒకటి. రెండోది, రష్యా ఒకప్పుడు పెద్ద కంట్రీగా ఉండి అమెరికాకు గట్టి పోటీ ఇచ్చే టైంలో అమెరికా యూరోపియన్ యూనియన్ అంటే అమెరికా ఏం చెప్తే దానికి తానా అంటే తందానా అని యూరోపియన్ యూనియన్ కంట్రీస్ అన్నీ కలిసి రష్యాలో ఇంటర్నల్ రెవల్యూషన్స్ అంటే రకరకాల ఆందోళనలు, నిరసనలు అట్లాంటివి స్టార్ట్ చేసి రష్యా చిన్న చిన్న దేశాలుగా విడిపోయేదానికి అప్పటి నుంచే ప్రయత్నం చేసి సఫలమైనాయి అనమాట. అట్లా చాలా కంట్రీస్ కొత్తగా రష్యా నుంచి విడిపోయి ఫామ్ అయినాయి. ఈ కొత్తగా రష్యా నుంచి విడిపోయి ఫామ్ అయిపోయిన కంట్రీస్కి అమెరికా మరియు యూరోపియన్ యూనియన్ అన్నీ కలిపి ఒక నాటో లాగా ఫామ్ అయ్యి మీ మీదకి కొత్తగా అంటే కొత్తగా ఫామ్ అయిన దేశాల మీదకి ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఎటువంటి ఎటువంటి దాడి చేసినా మేము మీకు సపోర్ట్గా ఉంటాము అనే బేస్తో చాలా వరకు రకరకాల చిన్న దేశాలుగా విడగొట్టడానికి ప్రయత్నం చేశారు. దాంట్లో వాళ్ళు సక్సెస్ అయ్యారు. సో ఇది కాంటెక్స్ట్. అయితే రష్యా విడిపోయిన తర్వాత కూడా చిన్నగా ఒక స్థాయికి ఎదిగిన తర్వాత ఆల్రెడీ అది కోల్పోయిన భూభాగాలు అంటే రకరకాల కంట్రీస్గా ఫామ్ అయిన వాటిని తిరిగి స్వాధీనం చేసుకునేటువంటి ప్రయత్నం మరీ ముఖ్యంగా రష్యన్ అధ్యక్ష ప్రెసిడెంట్ పుతిన్ ఆధ్వర్యంలో ప్రారంభమైంది. ఈ ప్రారంభం ఎప్పుడైందంటే దాదాపు ఏడెనిమిది సంవత్సరాలకు ముందే ఉక్రెయిన్లో ఒక పార్ట్ లాగా ఉన్నటువంటి క్రిమియా అనే ఒక ప్లేస్ని కేవలం మిలిటరీ ఆపరేషన్ ద్వారానే రష్యా తిరిగి దాని కంట్రోల్లోకి తీసుకునింది. తీసుకొని రష్యా నుంచి విడిపోయిన చిన్న చిన్న దేశాలు ఉంటాయి కదా, వాటిలన్నింటిలో కూడా రాజకీయాల నాయకులు కానీ గవర్నమెంట్ ఫామ్లో కానీ రష్యా ఇండైరెక్ట్గా ఫండింగ్ చేసి దానికి కావాల్సిన అనుకూలమైన ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకునింది ఆల్రెడీ. అయితే అన్ని చేసుకున్నా కూడా, ఎగ్జాంపుల్ బెలారస్ ఇట్లాంటి కంట్రీస్లో చేసుకున్నా కూడా ఉక్రెయిన్ ఎట్టి పరిస్థితుల్లో రష్యన్ యొక్క వాళ్ళ వాళ్ళ రష్యాకి సంబంధించిన ప్రలోభాలకి ఉక్రెయిన్ లొంగడం లేదు. లొంగకపోతే ఏం చేసింది, ఆటోమేటిక్గా యుద్ధానికి యుద్ధానికి ఆలోచించి యుద్ధం ప్రారంభించింది. దాదాపు మూడు నాలుగు మూడు సంవత్సరాలుగా యుద్ధం కంటిన్యూగా జరుగుతూనే ఉంది. సో అయితే ఇప్పుడు ఉక్రెయిన్కి compulsory America, European Union compulsory protection ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు కంట్రీగా ఫామ్ అయినప్పుడు ఈ రెండు యూరోపియన్ యూనియన్ కానీ అమెరికాని ఇచ్చినటువంటి వర్డ్ అది వాళ్ళకి. సో ఏం చేసిందంటే అమెరికా ఇక్కడ దాన్ని టాలెంట్ ఉపయోగ ఉపయోగించడం ప్రారంభించి ఎప్పుడైతే యూరోపియన్ కంట్రీస్ రష్యా నుంచి ఆయిల్, క్రూడ్ ఆయిల్ ఇట్లాంటి వాటిని దిగుమతి చేసుకోవడం ఎక్కువగా ఉంది కదా, దాన్ని తగ్గించేయాలా అని యూరోపియన్ కంట్రీస్ పైన అమెరికా ఒత్తిడి తీసుకొచ్చి దాదాపు దాని నిల్వల్ని దాని దాని యూరోపియన్ కంట్రీస్కి అవసరమైన అవసరమైన పెట్రోలియం దాని బై ప్రోడక్ట్స్ని ఫిఫ్టీ పర్సెంట్ వరకు అమెరికా రష్యా నుంచి తగ్గించేసి ఆ రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ని గల్ఫ్ కంట్రీస్ నుంచి కొనడం స్టార్ట్ చేశాయన్నమాట. దీని ఉద్దేశం ఏంటంటే రష్యా నుంచి కొనకపోవడం వల్ల రష్యా రష్యా ఆర్థికంగా వీక్ అవుతుంది, ఆ వీక్ అయినప్పుడు ఆటోమేటిక్గా యుద్ధంలో ఓడిపోవడానికి ఆస్కారం ఉంటుంది అనేటువంటి ఒక ప్లాన్ తోటి అది అప్పుడే ప్రారంభించడం జరిగింది. సో ఇక్కడ ఇంతకుముందు మనం కూడా గల్ఫ్ కంట్రీస్ నుంచి క్రూడ్ అట్లా క్రూడ్ ఆయిల్ ఇవన్నీ ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నా కూడా కొంత పార్ట్ అంటే six seven percent of requirements మొత్తం రష్యా నుంచి కూడా రష్యా నుంచి మనం కూడా ఇంపోర్ట్ చేసుకున్నాం. సో ఆల్రెడీ పెట్రోలియం రిజర్వ్స్ రష్యాలో ఎక్కువ ఉంది, దానికి బయట అమ్ముకోవాల్సిన బయట ఆల్రెడీ వాళ్ళకి రెగ్యులర్ కస్టమర్గా ఉన్నటువంటి యూరోపియన్ కంట్రీస్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కొనడం స్టార్ట్ చేశాయి. ఫిఫ్టీ పర్సెంట్ అంటే రిజర్వ్స్ పెరిగిపోతున్నాయి, ఎకానమీ దెబ్బతింటుంది అని రష్యా ఆలోచించి బయట మార్కెట్లు బయట మార్కెట్లు వెతకడం ప్రారంభించినప్పుడు దానికి ఎప్పటి నుంచో రష్యా ఇండియాకు మధ్యలో మంచి రిలేషన్షిప్స్ ఉన్నాయి కాబట్టి ఇండియాకు ఆఫర్ చేసింది, మీరు గల్ఫ్ కంట్రీ నుంచి కొనుక్కునేటువంటి oil, petroleum by products, natural gas వాటిని తగ్గించి మా దగ్గర నుంచి కొనుక్కోండి అని చెప్పింది అనమాట.
కొనుక్కుంటే ఎంతో కొంత బెనిఫిట్ కూడా ఉండాలి కదా అనే ఉద్దేశం అడిగినప్పుడు రష్యా మనకు గల్ఫ్ కంట్రీస్లో దొరికే rate crude oil crude oil per barrel పైన కంటే కూడా minimum fifteen to twenty percent తక్కువ రేటుకి రష్యా నుంచి రష్యా మన ఇండియాకి ఆఫర్ చేసింది. Fifteen twenty percent per barrel మనకు కానీ తగ్గిందంటే ప్రైస్ కొన్ని లక్షల బ్యారెల్ అవసరం అవుతాయి కదా ఇండియాకి. సో ఇండియా ఏం చేసింది, ఆటోమేటిక్గా గల్ఫ్ కంట్రీస్ నుంచి పెట్రోలియం ప్రోడక్ట్స్ ఇంపోర్ట్ని తగ్గించి రష్యా వైపు ఇంపోర్ట్స్ పెంచింది అనమాట. పెంచేది ఏ స్థాయికి వెళ్ళిందంటే దాదాపు ఈ రోజు వరకు అయితే నలభై పర్సెంట్ క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్స్ మొత్తం రష్యా నుంచే తీసుకుని వచ్చే స్టేజ్కి వచ్చిందనమాట. ఈ ఆటోమేటిక్గా ఈ యుద్ధం కంటిన్యూ అవుతుంది. దీనికి కారణం ఎవరంటే అమెరికా రష్యాకి ఫైనాన్షియల్గా సపోర్ట్ ఈ క్రూడ్ ఆయిల్ వీటిని అమ్మడం ద్వారా ఇండియా కొనుక్కోవడం ద్వారా రష్యాకి ప్లస్ అవుతుంది అనే ఉద్దేశంతో ఆలోచించి మన అమెరికన్ ప్రెసిడెంట్ ఆటోమేటిక్గా ఈ టారిఫ్స్ అవన్నీ విధించారు అనమాట. ఎందుకు విధించారంటే మీరు రష్యా నుంచి ఆయిల్ కొనకూడదు, మీరు కూడా రష్యా నుంచి కాకుండా గల్ఫ్ కంట్రీ నుంచే కొంటే మీకు టారిఫ్ ఉంటుంది, మీరు రష్యా నుంచి కొనాలనుకుంటే టారిఫ్ ఉంటుంది అని బెదిరించింది. సో బేసిక్గా ఇండియా కూడా ప్రజల అవసరాల కోసం గట్టి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితులు ఉంది కాబట్టి పర్వాలేదు, మీరు ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్ టారిఫ్ వేసినా పర్వాలేదు, బట్ నేషనల్ ఇంట్రెస్టే మాకు ఇంపార్టెంట్ కాబట్టి రష్యా నుంచే కొనుక్కోవడం కంటిన్యూ చేస్తాం ఈ రోజు వరకు కూడా. సో అయితే ఇది ఏదో ఒక రోజు, ఎందుకంటే అమెరికా ఒక ఇండియాతోనే ఇట్లాంటి టారిఫ్ వేసి గొడవ పెట్టుకోలేదు, ప్రపంచంలో దాదాపు అన్ని దేశాలతో అమెరికా ఇదే పని చేస్తుంది కాబట్టి ఏదో ఒక రోజు దిగి రాకుండా పోయేటువంటి పరిస్థితి ఉండదు. రెండోది, అమెరికన్ ప్రెసిడెంట్కి క్లోజ్ అసోసియేట్స్ వాళ్ళు ఇంకో కొత్త కొత్త రకమైన విష ప్రచారం స్టార్ట్ చేశారు అనమాట. అదేంటంటే ఇండియా రష్యా నుంచి ఇంపోర్ట్ చేసినటువంటి క్రూడ్ ఆయిల్ను ప్రాసెస్ చేసి వేరే దేశాలకు అమ్ముకుంటా ఉంది. అమ్ముకొని ఆ రష్యా నుంచి దిగుమతి చేస్తునే దాంట్లో వచ్చినటువంటి ఆ లాభంలో ఇండియా ప్రజలకి ఏం ఉపయోగం లేదు, కానీ పెద్ద వ్యాపారస్తులకు మాత్రమే ఉపయోగం ఉంది అని ఒక కొత్త ఫాల్స్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయాలా, ఏదో ఒక ప్రజల్లో అనుమానాలు క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు బేసిక్గా అట్లాంటి వాటిలో ఎక్స్పర్ట్స్ ఉంటారు అమెరికన్ అమెరికన్ లీడర్షిప్ మొత్తం అట్లా స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు ఆ విషయం కూడా వద్దాం. ఇప్పుడు ఇండియా దానికి రోజువారీ కావాల్సినటువంటి అవసరాలకు తగ్గ పెట్రోలియం ప్రోడక్ట్స్ రష్యా నుంచి దిగుమతి చేసుకుని ప్రాసెస్ చేసి ఇండియా అవసరాన్ని తీరిన తర్వాత మిగిలిన దాన్ని బయట దేశాలకు అమ్ముకుంటే తప్పు ఎట్ట అవుద్ది? తప్పు కాదు కదా. బయట దేశాలకు అమ్ముకుంటే బయట దేశాల నుంచి కూడా ఆదాయం ఇండియన్ బిజినెస్ పీపుల్కి వస్తుంది. అంటే ఏమో వాళ్ళు ఇండియాలోనే తిరిగి ట్యాక్స్లు కడతారు, అంటే ఇండైరెక్ట్గా మళ్ళీ ఆ ట్యాక్స్లు కట్టిన డబ్బు కూడా మళ్ళీ ఇండియన్ పీపుల్కే కదా వస్తుంది. సో ఇట్లాంటి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అంతా జనాల్లో క్రియేట్ చేసి అంబానీలు ఆదానీలు అది ఇది అని చెప్పి ఒక నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసి ఇట్లాంటి వాటిని చేయడా చేయాలనేది వాళ్ళకి బేసిక్గా ఫస్ట్ నుంచి ఉన్నటువంటి అలవాటు కాబట్టి అట్లా చేస్తారు. బట్ బై అండ్ లార్జ్ నేను చెప్పేది ఏంటంటే రష్యా నుంచి క్రూడ్ ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల ఇండియాకు చాలా మంచిగా జరుగుతుంది. ఈరోజు కాకపోతే రేపైనా అమెరికా ఖచ్చితంగా దాని టారిఫ్ విషయంలో పునరాలోచించుకోవాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇది రష్యా నుంచి క్రూడ్ ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల ఇండియాకి జరిగే లాభాలు. Thank you very much.